ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు రచించిన Rama katha Rasavahini, పాదుకా ప్రధానము, పద్నాలుగవ ప్రకరణము, నలభై రెండవ రోజు. ఆనాటి రాత్రి పురజనులకు మహాసుదినముగా ఉండెను. ఎప్పుడెప్పుడు సీతారామచంద్రులను దర్శింతుము అని ఉవ్విళ్ళూరుచుండిరి. చతురంగ బలములను సన్నాహము చేసిరి. అగ్నిహోత్రములు చేయుటకు తగిన సామాగ్రిని ఏర్పాటు గావించుకునిరి. పండితులు రథములలో వాహనములలో సైతము వేదపారాయణములు చేయుచూ ఉండవలెనని మంత్రి ఆజ్ఞాపించెను. సుముహూర్తమున భరత శత్రుఘ్నులు వాహనములు ముందు వాని వెంటనే కౌసల్య పల్లకిని పెట్టించిరి. అయితే అందరినీ వారి వారికి నియమించిన వాహనములలో ఆసీనులు కమ్మని భరతుడు ఆజ్ఞాపించెను. తమ రథమును ఖాళీగా నడుపుచూ భరత శత్రుఘ్నులు పాదచారులై వెళ్ళుచుండిరి. ఏదో కొంత దూరం అట్లు నడుతురని తలంచిరి. కానీ ఎంతసేపు అయినప్పటికీ భరత శత్రుఘ్నులు రథమును కూర్చునుకుండుట చూచి తల్లి అయిన కౌసల్య భరతుని పిలిచి, నాయనా, నీవు ఈ రీతిగా పాదచారివై వెళ్ళుట చూచి నా మనసు తరుగుకొని పోవుచున్నది. కొంతసేపైనను రథమున ఆసీనుడు కమ్ము అని కోరెను. అందులకు, అమ్మా, నా పాప పరిహారమునకు ఇది ఒక మార్గము. పాదచారులై సంచరించుచున్న సీతారామ లక్ష్మణులకు లేని శ్రమ నాకేమి? వారి దాసుడనైన నేను రథమునందు కూర్చునుట మహాదోషము. తమ ఆజ్ఞను మీరుచున్నానని తలంచక క్షమించి నన్నిట్లే నడుచుటకు అనుజ్ఞ ఇవ్వుడని కోరెను. ఇందులో ముందు రథములో ఆసీనులైన గురువుగారగు వశిష్ఠుడు అరుంధతియు వారి వాహనములు ఆపి భరతుని దీక్షను గమనించి తమ రథమునకు సారథిగానైనా కూర్చునమని కోరిరి. క్షమించమని కోరుచూ భరతుడు, రామరథమునకు మాత్రమే నేను దాసుడను. అంతవరకు ఏ రథమును నేను ఎక్కను, ఏ గుర్రములను చేపట్టను. ఇది నా ప్రతిజ్ఞ అని తెలిపెను. అతని రామప్రేమకు వశిష్ఠులు వారెంతయో సంతసించిరి. మొదటి దినము రాత్రికి తమసా నదీ తీరమున, రెండవ దినము గోమతీ తీరమున చేరిరి. తమసా నది ఘోఘ్రా నది యొక్క ఉపనది, గోమతి గంగానది ఉపనది. చీకటి పడిన తోడనే రథములను ఆపి స్త్రీలకు, పిల్లలకు, వృద్ధులకు తగిన వసతులు, తిండి తీర్థాదులు సక్రమంగా గావించమని మంత్రి సిపాయిలకు ఆజ్ఞ చేసెను. ఎవరెవరికి నియమించిన పనులు వారు ఆయా వేళలకు గావించుచు మార్గం మధ్యమున ఎవరికి ఎట్టి ఇక్కట్లు కలగకుండా చూచుకొని పోవుచుండిరి. మూడవ దినము తెల్లవారి బయలుదేరి ఆనాటి రాత్రికి శృంగిబేరీపురమునకు వచ్చిరి. భరతుని ఆగమనము నిషాధిపతి విని విషాదమునుంది, ఈ భరతుడు వనమునకు పోవుటకు కారణమేమి? వెళ్ళినను ఇంత సైన్యముతో చతురంగ బల సమేతుడై వెళ్ళుటలోని అంతరార్థమేమి అని తనలో తాను అనేక విధముల అనుకూల ప్రతికూల భావములను పెంపొందించుకొనెను. చెట్టు విషమైనప్పుడు ఫలము మాత్రము విషము కాకుండునా అని నిర్ణయించుకుని తన జాతి వారలను పిలిచి అన్ని పడవలను నీటిలో ముంచిపెట్టుడు, పడవ మార్గమును స్తంభింపచేయుడు, ఏ చిన్న పడవను కూడా నడపకూడదని శాసించెను. ఈ దినము మనము చావునకైనను తెగించి అన్నిటికీ సంసిద్ధమై వచ్చు వారలు అటువైపున చేరకుండునట్లు చూడవలెనని ఆజ్ఞాపించెను. ఇంతలో నిషాధిపతి ధనుర్బాణములు తెప్పించెను. భరతుడు మహాసైన్యము కలవాడైనను రామనిమిత్తమై తన కించిత్ శక్తిని ధారపోయ తలంచెను. తన జాతి వారినందరినీ అన్ని విధముల యుద్ధమునకు సిద్ధముగా ఏర్పరచి భరతుడు మిత్రుడో శత్రుడో మధ్యముడో మొదట కనుగొనవలెనని రాజును దర్శించుటకు వెళ్ళినప్పుడు తీసుకుని వెళ్ళదగిన పదార్థములన్నింటినీ సిద్ధపరుచుకుని ఫలములను, పుష్పములను, మీనములను, పలలములను, ప్రాచీన పాటీనములను గంపలు గంపలు తెప్పించెను. కందమూల ఫలములు సత్వగుణము, వాని వలన మిత్రుడని తెలియను. కరమృగములు రజోగుణము, వాని వలన మధ్యముడని తెలియను. మీనముల వలన శత్రువని తెలియను, అవి తమోగుణము. నిషాధిపతి ఈ సామాగ్రులను వెంట తీసుకుని భరతుని చూచుటకు వెళ్ళెను. అప్పుడు మంచి శకునమయ్యెను. దూరము నుండి వశిష్ఠుల వారిని చూచి తన పేరు చెప్పుకొని గురువునకు దండ ప్రమాణములు ఆచరించెను. అతడు శ్రీరామును సఖుడని గ్రహించి గురువు అతనిని దీవించెను. భరతుని పిలిచి నిషాధిపతిని చూపి ఇతడు శ్రీరామును సఖుడని తెలిపెను. ఆ మాటలు వినిన వెంటనే నిషాధిపతిని కౌగిలించుకుని అనేక విధముల క్షేమ సమాచారములు విచారించెను. గుహునితో మాటలాడు సందర్భమున ఒకనాటి రాత్రంతయు రామచంద్రుడు ఈ నదీ తీరమున తనతో కాలము గడిపినని గుహుడు చెప్పగానే కన్నులు కరువుతీరా విప్పి చెవులను నిక్కబొడుచుకుని ఆనాటి రాత్రి రామునితో గడిపిన పవిత్ర సమయమును వర్ణించుమని తానెంతో ఆతురతతో ప్రశ్నించెను. నిషాధిపతి రామచంద్రుని ఎంతయో కొనియాడి సీత రామలక్ష్మణుల విశ్రాంతి నిమిత్తమై తాను ఏర్పరిచిన కుటీరమును చూపుచూ లక్ష్మణునితో ఆ రాత్రి సంభాషించిన పవిత్ర సంభాషణలను భరతునకు తెలుపుతూ ఉండా భరత శత్రుఘ్నులు కంట తడిపెట్టుకొని పొరలివచ్చు దుఃఖమును అణుచుకొనుచూ ఉండుట చూచి నిషాధిపతి భరత శత్రుఘ్నుల భక్తి శ్రద్ధలను అర్థము చేసుకుని వీరు నిజముగా రామసోదరులే కాని రామ విరోధులు కారని తనలో తాను సమ్మతించెను. సీతారాముల నిమిత్తమై నిషాధిపతి ఏర్పరిచిన కుటీరములను దర్శించుచు వాటిని తగిన జాగ్రత్తతో చూచుకొనవలెనని భరతుడు కోరెను. తిరిగి గురువాజ్ఞను వడసి తమ తల్లులతో గంగానది స్నానములాచరించి తిరిగి నిషాధిపతిని పిలిపించుకుని ఆనాటి రాత్రి రామచంద్రుడు విశ్రమించిన స్థలమును చూపమని కోరగా నిషాధిపతి పెద్ద వటవృక్షము చెంతకు తీసుకుని వెళ్ళి అక్కడ గాలికి చెదిరిపోయి ఉన్న దర్భాసనము చూపి రామలక్ష్మణులు ఇక్కడ విశ్రమించిరని తెలుపగానే భరత శత్రుఘ్నులు ఆ పవిత్ర స్థలమునకు నమస్కరించి పట్టుపానుపులపై పవలించున ఆ ప్రభువు ఇంతటి కఠిన నేలపై ఎట్లు పవలించినో, ఆ మహాతల్లి సీతామాత ఎన్ని శ్రమలు పడినో అని వారికి వారు తలంచి మహాబాధతో అక్కడే కొంతసేపు నిలచి తిరిగి నా ప్రభువు సంచరించిన స్థానములు చూపించమని భరతుడు కోరగా శిశుంపావృక్షమును చూపించి దాని క్రింద ఫలములు భుజించితిరని నిషాధిపతి తెలుపుగా అక్కడ కూడాను వారు నమస్కరించిరి. ఈ స్థలములు దర్శించినంతకాలము భరత శత్రుఘ్నులు పడిన బాధ వర్ణనాతీతము. రామప్రేమకు నిదర్శనముగా వారు చూపిన వినయభక్తి శ్రద్ధలు గుహుని హృదయాన్ని కరిగించెను. దశరథ మహారాజు కోడలు, జనక మహారాజు ప్రేమపుత్రిక, శ్రీరామచంద్రుని ధర్మపత్ని అయిన సాక్షాత్తు లక్ష్మీదేవియే అయిన ఆ సీతాదేవి ఇన్ని విధములైన అనానుకూలముల పాలు కావటము భరతుడు భరించలేకపోయినాడు. అట్టి మహాపవిత్ర ప్రభుదంపతులను విడిచి అయోధ్యవాసులు ఉండలేకపోవుట చేత, రాముడు లేని అయోధ్య అరణ్యముగా ఎండబారుట చేత వారి తాపములు చూడలేక మేమును ఆ అరణ్యమున నివసించలేక సపరివారముగా రాముడున్న ప్రదేశమే అయోధ్య అని తలంచి అందరము బయలుదేరి రామసన్నిధికి వెళ్ళుచున్నామని భరతుడు తెలిపినంతనే నిషాధిపతికి విషయము పూర్తిగా అర్థమాయెను. లేకున్నా రామదర్శనార్థము చతురంగ బల సమేతముగా వెళ్ళుటలో అర్థం లేని విషయం అని తలంచి తాను పూర్వము తలంచిన భావములను వెల్లువరచి క్షమించమని కోరెను. భరతుడు అందులో తప్పేమీయూ లేదనియు, తాను మహాకిరాతకుడననియు, శ్రీరాముల వనవాసములకు తానే కారణమనియు, అట్టి కారణభూతుడైన నన్ను వధించినను పాపము లేదనియు తన్ను తాను నిందించుకొనుచున్న నిషాధిపతి క్షమించమని ప్రార్థించెను. భరతుని ఆగమనము విని శృంగవేరీపుర ప్రజలు గుంపులు గుంపులుగా వచ్చి వారిని దర్శించి రామచంద్రుని సోదరులని విని అనేక విధముల వారిని స్తుతించి నమస్కరించి కైకేయిని దూషించిరి. విధికృతమునకు బ్రహ్మను దూషించిరి, కన్నీరు కార్చిరి. రామచంద్రుని అనేక విధముల కొనియాడి త్వరలో రామచంద్రుని వెనుకకు తోడ్కొని రమ్మని స్త్రీలు, యువకులు, వృద్ధులు ఏకకంఠముతో భరత శత్రుఘ్నులను కోరిరి. వారు రామవియోగము చేత పడుచున్న బాధలను గమనించి భరతుడు మాట్లాడలేకపోయెను, కంటి ధారలు కార్చెను. ప్రార్థించుట నా వంతు, తదుపరి రామకృప, నేను దాసుడనే కాని రామును నిర్బంధ పెట్టుటకు నేనెంతవాడను? మీరు కూడా మీ మీ హృదయాలలో రామచంద్రుడు అయోధ్యకు తిరిగి చేరవలెనని రామునే ప్రార్థింపుడు. ఈ విధమైన మీ ప్రార్థనలు నా ప్రార్థనలకు సహాయపడును. మన అందరి ప్రార్థనల చేత రామహృదయము కరుగక మానదు. ఇదియే మన కర్తవ్యము. లోకోద్ధారకుడైన రాముడు లోకుల అభిష్టమును కాదనలేడు కదా అని ఆ వచ్చిన ప్రజలకు తగిన రీతుల సమాధానములు ఇచ్చెను. ఇంతలో చీకటి పడెను. ప్రజలను వారి వారి గృహములకు వెళ్ళుటకు నిషాధిపతితో తెలిపి ఆ రాత్రి నిషాధిపతి తెచ్చిన ఫలములను భుజించి రాత్రంతయు రామ విషయములనే మాటలాడుతూ కాలము గడిపిరి. తెలతెలవారుచుండగానే ప్రజలను మేలుకొలపమని మంత్రికి తెలిపి తమ్మునితో తల్లులతో పవిత్ర గంగా స్నానమును ఆచరించి ముందు కొనసాగించవలసిన ప్రయాణమునకు సిద్ధపడిరి. నిషాధిపతి పడవలను తగినన్ని ఏర్పాట్లు చేసి అయోధ్య ప్రజలను, రథములను, గుర్రములను అన్నింటినీ దాటించెను. అటువైపున చేరిన తరువాత అందరూ వచ్చినది లేనిది ఒక పరి విచారించి నిషాధిపతి మార్గమును చూపించుచుండా భరతుడు పరివారముతో అతనిని అనుసరించెను. బ్రాహ్మణులు, వశిష్ఠుల వారు ఒక గుంపుగా, ప్రజలందరూ ఒక గుంపుగా కొంత దూరము నడిచిరి. మూడవ యామమునకు భరతుడు పరివారముతో ప్రయాగకు వచ్చి చేరెను. భరతుడు ఏనాడును ఇంత దూరము పాదాచారి అయి ప్రయాణము చేయనందున పాదములు పొక్కులు గట్టి చితికి మంటలు పెట్టెను. అయినను వాటిని లెక్క చేయక తన బాధలనన్నింటినీ రామబాధగా భావించి ఈ విధమైన బాధలు రాముడెన్ని విధములుగా అనుభవించినో అని రామప్రేమను తలచుచూ తన విషయము మరచిను. అందరూ పవిత్ర త్రివేణి స్నానమును ఆచరించిరి. ప్రయాగవాసులైన వైఖానసులు, బ్రహ్మచారులు, గృహస్థులు, ఉదాసీనులు, దిగంబరులు, యోగులు, ఋషులు మొదలగు వారందరూ భరతుని చూచి ఆనందించిరి. అతని వర్చస్సు శ్రీరామచంద్రుని పోలియున్నది. నిజముగా ఇతడే శ్రీరామచంద్రుడా అన్నట్లు వారి కండ్లకు కనిపించెను. చూచిన ప్రతివారు రెప్పల ఆర్పక నిలిచి చూచుచుండిరి. రాముని సోదరులైన భరత శత్రుఘ్నులు చతురంగబల సమేతులై తల్లులతో మంత్రులతో ప్రయాగ చేరుకున్న వార్త భరద్వాజ ఆశ్రమవాసులకు తెలిసెను. భరద్వాజ మహర్షి తమ శిష్యులను పంపి ఆశ్రమమునకు ఆహ్వానించెను. మహర్షి ఆజ్ఞానుసారము భరతుడు తమ్మునితో ఆశ్రమమున ప్రవేశించెను.
మునిరాజునకు ఇరువురు నమస్కరించిరి. భరద్వాజ మహర్షి వారలను లేవనెత్తి ఎంతో వాత్సల్యముతో వారలను దగ్గరకు చేర్చుకుని చల్లని పానీయములను తెప్పించి ఇప్పించెను. అయితే మహర్షి తనను ఏమి ప్రశ్నించునో ఏమి అడుగునో అని భరతుడు లోలోన భయపడుతూ సిగ్గుచే శిరస్సును వంచుకుని విచారముగా నుండునట్లు కనిపించెను. మహర్షి భరతుని స్థితిని గమనించి, భరత, భయపడనక్కరలేదు. నాకు సర్వము విదితమే. విధికృతములు ఒకరి ఆధీనములు కావు కదా. నీ తల్లి కోరిన కోరికను నీవు తలంచి విచారించ పని లేదు. ఆమె దోషము ఇందులో ఏమాత్రమూ లేదు. దైవ సంకల్పమే ఆమె బుద్ధిని ఆ రీతిగా మార్చినది. కైకకు శ్రీరాముడన్న మహాప్రాణము. అట్టి తల్లి ఇంతటి కఠిన చర్యకు పాల్పడినన్న దైవకృతమే కాని మానవ మాత్రుల ప్రయత్నములు కావు. లోకవాడుక ప్రకారము కైక దోషి, వేదాచార ప్రకారము సరస్వతి దోషి. వీరిరువురు పరమాత్మకు సమ్మతమే. ప్రభువు స్వేచ్ఛానుసారము సర్వము జరిగెను. భరత, నీ నిర్మల కీర్తిని గానము చేయుట వలన లోకములకు వేదములకు గొప్పతనము వచ్చును. ఏ కుమారునికి తండ్రి రాజ్యము ఇచ్చినా వాడే రాజ్యము చేయుటకు అర్హుడు అని లోక సిద్ధాంతము. అది ఏ వేదవాక్యము. ఆ సత్యసంధుడు మహాత్ముడు దశరథ మహారాజు నిన్ను పిలిచి నీకు రాజ్యమిచ్చి రాజ్యధర్మములను అనుసరించి ప్రవర్తింపమని చెప్పెను. శ్రీరాముని వనగమనము సకల అనర్థములకు మూలమయ్యెను. అందులకు లోకమంతయు విచారించెను. ఇప్పుడు నీ తల్లి పూర్వము తాను చేసిన పనికి విచారించెను. ఈ విషయములో నీ అపరాధం ఏమాత్రమూ లేదు. నీవు రాజ్యమును ఏలినను పర్వాలేదు. నీవు రాజ్యము నేలుచున్నావన్న విషయమును విన్న శ్రీరాముడు కూడా సంతసించును. అంతేకాదు, నీవు ఇప్పుడు పూనుచున్న పని శ్లాఘనీయము. నీ యుధ్యయము సర్వోత్కృష్టము. శ్రీరాముని చరణారవిందముల యందు అనురాగము కలిగి ఉండటయే సకల సన్మంగళములకు మూలము. భరత, నీ ఎంతటి గుణశాలి అదృష్టవంతుడు వేరొకడు లేడనే చెప్పవచ్చును. రాముని ప్రియసోదరుడు అనుటలో సార్థకనామమును అందుకుంటివి. శ్రీరామచంద్రుడు వనమునకు వెళ్ళు మార్గం మధ్యమున మా ఆశ్రమమును పవిత్రము చేసెను. ఆనాడు అర్ధరాత్రి వరకు రామప్రభువు నీ గుణములనే వర్ణించెను. వారు ప్రయాగకు స్నానము చేయుటకు నాతోనే వచ్చిరి. స్నానమాచరించు సమయమును కూడాను నిన్ను తలంచి అయోధ్యను వెళ్చున్నప్పుడు నా సోదరులైన భరత శత్రుఘ్నులను చూడనైతిని అని ఎంతో విచారించెను. రామునకు మీ పైనున్న ప్రేమ ఇంతయని చెప్పలేను. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.